Welcome to RK Green Mangoes. ప్రస్తుతం నేను కృష్ణా జిల్లా మోపిదేవి మండలం మోపిదేవి గ్రామంలో ఉన్నాను. నాతో పాటు ప్రముఖ విశ్వగురు విశ్వసిరి అంజలి గారు మనతోనే ఉన్నారు. ఈ లా ఆఫ్ అట్రాక్షన్ గురించి, దానికి సంబంధించిన ఎన్నో విషయాలు మరి వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే మేడం. మేడం, అసలు ఈ లా ఆఫ్ అట్రాక్షన్ అంటే ఏంటో చెప్తారు ఒకసారి చెప్పండి మేడం.
మీ మనసు ఏం చెప్తుందో అది మాత్రమే మీరు వింటే మీకు ఏది కావాలన్నా సులభంగా మీరు పొందుతారు. మీలో ఉన్న మీ ఆలోచనని మీరు గ్రహించటమే ఈ లాఫ్ అట్రాక్షన్ యొక్క. మీరు ఏదనుకున్నా సులభంగా మీ పనులు జరుగుతాయి. విశ్వాన్ని నమ్మాలి. మీరు ఏదనుకున్నా మీరు విశ్వాన్ని నమ్మినప్పుడే జరుగుతుంది. దీనికి 45 డేస్ ఒక సాధన ఉంటుంది. ఆ 45 డేస్ మీరు మేము ఏదైతే చెప్తున్నామో, మేము చెప్పింది కానీ మీరు పాటిస్తూ, మేము ఎలా మీ ఆలోచనని చేంజ్ చేసుకోమంటున్నామో అలా చేంజ్ చేసుకుంటూ మీరు ఈ లా ఆఫ్ అట్రాక్షన్ లోకి వచ్చిన తర్వాత కొన్ని నియమాలు అనేవి ఉంటాయి. ఆ నియమాలను పాటించారు అంటే మీరు ఏదనుకుంటే అది జరిగి తీరాలి. మీరు ఏది కోరినా మీ కోరిక సులభంగా నెరవేరుతుంది.
45 డేస్ సాధన చేయాలి అంటే కొన్ని నియమాలు ఉన్నాయి అన్నారు. అంటే ఎలాంటి నియమాలు అంటే మనం ఒకటి అనుకుంటాం, అది జరగాలనుకుంటాం.
అవును.
అది జరగాలంటే ఎటువంటి నియమ నిబంధనలు మనం పాటించాలి?
నిబంధనలు. ఎస్, అదే నేను నియమాలు అని చెప్పాను. 45 డేస్ 4కే నిద్ర లేవాలి. మార్నింగ్ 4 కల్లా నిద్ర లేవాలి. 4కి నిద్ర లేచి ఒక హాఫ్ అన్ అవర్ మిర్రర్లో మీకు ఏం కావాలి, ఎలా కావాలి, అది మీరు సులభంగా పొందినట్టు, మీరు ఆ హ్యాపీనెస్ ని మీరు లైవ్ అనుభవిస్తున్నట్టు మిర్రర్లో మీకు మీకు చెప్పాలి. తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ మీరు మిర్రర్ లో ఏమైతే చెప్పారో అది మౌనంగా ఒక ప్లేస్ ఎన్నుకోవాలి. మీకంటూ ఒక ప్లేస్ ఎన్నుకొని ప్రతిరోజు ఆ ప్లేస్ లోనే ధ్యానం చేయాలి.
ఆ ప్లేస్ లోనే ప్రతిరోజు 2 టైమ్స్ మార్నింగ్ ఈవినింగ్ ఒక టయాన్ని పెట్టి ఒక టయాన్ని మీరు కేటాయించుకొని ఆ టైం ప్రకారం మిర్రర్ వరకు అంటే ధ్యానం పర్ఫెక్ట్ గా చేసుకుంటున్నారంటే మీకు ఒక 5 డేస్ అట్లా టైం గడుస్తున్నప్పుడే మీ మనసులో జరిగే మార్పులు మీరు గ్రహించాలి. మీ మనసు మీకు ఏం చెప్తుందో అన్నది మీరు గ్రహించాలి. అది ఏదైతే మీకు చూపిస్తుందో, మీ ఆలోచన మీకు ఏదైతే చూపిస్తుందో దాన్ని మీరు పర్ఫెక్ట్ గా గ్రహించి ఇలా జరుగుతుంది అని అప్పుడు ఒక మీకు అందుబాటులో ఎవరైతే మీ గురువు అని మీకు చూపిస్తారు కూడా, యూనివర్స్ ఫలానా మీ గురువు అనేది మీకు చూపిస్తుంది. ఆ గురువుని ఎమ్మటే మీరు సంప్రదించి మాకు ఇలా జరుగుతుంది, ఇలా జరుగుతుంది, మేము నెక్స్ట్ స్టెప్ అంటే మేము నెక్స్ట్ ఎలాంటి స్టెప్ తీసుకోవాలి అనేది మీరు గురువుని సంప్రదిస్తే మీకు క్లియర్ గా మీ గమ్యస్థానం ఏంటనేది మీకు గురువు మార్గం చూపిస్తారు.
అయితే మీరు 4 కల్లా లేవాలన్న, ఈ మెడిటేషన్ చేయాలన్న, అయితే మన మనసు మన కంట్రోల్ ఉండదు సహజంగా.
ఉండదు, ఉండదు,
ఫస్ట్ టైం మనం కూర్చున్నాక మనకి అసలు ఏ ఆలోచన వస్తున్నాయో కూడా మనకు తెలియదు.
ఉండదు, తెలియదు,
అది ఎలా పడితే అలా వెళ్తూ ఉంటుంది.
వెళ్తుంటది.
మరి ఎలా మన స్థిత ప్రజ్ఞ అంటే మన ఆలోచన మనం ఎలా కంట్రోల్ చేసుకోవాలి?
చెప్తాను. అందుకే గురువుని సంప్రదించమన్నాను. మీ ఆలోచన మీరు మీకు మీరు కంట్రోల్ చేసుకోవటం అయితే అవ్వదు. మీరు మీ కళ మీకు ఇక్కడ మీకు ధ్యానంలో ఏదైతే మీ మనసు చెప్తుందో మీరు కళ్ళు తెరిచిన తర్వాత అది యాక్సెప్ట్ చేయదు. చుట్టూ ఉన్న వాతావరణం దాన్ని యాక్సెప్ట్ చేయదు. ఎందుకంటే ఓన్లీ అది పాజిటివ్. మీరు ఉన్న సమాజంలో మీరు చూస్తుందంతా నెగిటివ్. నెగిటివ్ కి పవర్ ఎక్కువ. నెగిటివ్ ఎమ్మటే నువ్వు ఇది ఇలా జరుగుతుంది అంటే ఎమ్మటే గురువుని సంప్రదించేసి, మీకంటూ ఒక గురువుని ఎన్నుకున్నారు అంటే ఆ నెగిటివ్ ఎలా పోవాలి, ఆ నెగిటివ్ నిన్ను టచ్ అవ్వకుండా ఎలా నిన్ను నువ్వు కాపాడుకోవాలనేది గురువు మీకు ఉపదేశిస్తారు, గురువు చెప్తారు.
అది ఎలా పోవు నెగిటివ్? అంటే
పోతుందండి, పోతుంది. అంటే దీనికి షార్ట్ కట్ లో ఇది లేదు, ఇది కాదు, ఇది అవ్వదు అనేదే లేదు ఈ సబ్జెక్ట్ లో. అందుకే 45 డేస్ నేను టైం చెప్పాను. 45 డేస్ నువ్వు కంప్లీట్ గా క్రమ పద్ధతిలో నువ్వు చేసావు అంటే ఏదైనా నువ్వు పొందటానికి అర్హుడివే, ప్రతిదీ నీకు సులభంగా లభిస్తుంది.
గురువు గారిని కలిసే అవకాశం అందరికి ఉండదు, కొంతమంది సామాన్యులు ఉంటారు. అటువంటి వాళ్ళకి ఏదైనా సలహా, ఉచితంగా సలహా చెప్తారు,
సొల్యూషన్ ఉంది. ఇప్పుడు లా ఆఫ్ అట్రాక్షన్ బోల్డ్ అంతమంది గురువులు ఆల్రెడీ ఇంటర్నెట్ లో మీకు దొరుకుతున్నారు. ఒక్కొక్క గురువు ఒక్కొక్క టైప్ ఆఫ్ ఈ సబ్జెక్ట్ ని రివీల్ చేస్తున్నారు.
చేస్తారు.
అంటే ధ్యానం ఎలా చేసుకోవాలి, అండ్ అఫర్మేషన్ ఎలా చేసుకోవాలి, సమాజంలోకి వెళ్ళినప్పుడు మీ యొక్క ఆలోచన విధానం ఎలా ఉండాలి, మీ మాట తీరు ఎలా ఉండాలి, ఇదంతా కూడా ఒక్కొక్క గురువు నీకు చెప్తున్నారు. ఏ గురువు మీ మనసుకి, మీ మనసు ఏ గురువును చూపిస్తుందో ఆ గురువుని ఎన్నుకొని ఆ గురువు యొక్క వీడియోలు గురువుని సంప్రదించడం అవ్వదు. అండ్ ఇప్పుడు మనం ఇక్కడ ఇంటర్వ్యూ చేస్తున్నాం, నా ఇంటర్వ్యూ ఎక్కడో ఎక్కడ బయట అమెరికాలో చూస్తున్నారు. వాళ్ళు నన్ను సంప్రదించడం, నన్ను మీట్ అవ్వటం కుదరట్లేదు. కుదరనప్పుడు నేను వీడియోలు ఇస్తున్నాను. వీడియోల పరంగా నేను సబ్జెక్ట్ ఇచ్చేసాను పబ్లిక్ కి. కాబట్టి నేను వీడియోలో ఏం చెప్తున్నాను, ఎలా ఉండమని చెప్తున్నాను, ఎలా ఆలోచించి ఏం చేయమని చెప్తున్నాను, ఏం మాట్లాడమని చెప్తున్నాను, ఏం చూడమని చెప్తున్నాను, అది కంటిన్యూ చేసుకుంటే సరిపోతుంది.
అలా మీరు చెప్పిన విధంగా, అంటే మీకు అందుబాటులో లేని వారు మీరు చెప్పిన విధంగా చూసి సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు?
బోల్డ్ అంతమంది ఉన్నారు, బోల్డ్ అంతమంది ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ సడన్ గా వాళ్ళు కోరిక మేరకు ఇక్కడ నేను క్లాస్ చేయాల్సి వచ్చింది. ఇక్కడ అంటే హైదరాబాద్ అవతల కరీంనగర్ అండ్ ఎక్కడెక్కడో, అంటే ఈ నాలుగు దిక్కుల్లో ఎక్కడెక్కడో మనకి మన వీడియోలు బెనిఫిట్ పొందిన వాళ్ళు ఉన్నారు. కార్లు కొనుక్కున్న వాళ్ళు ఉన్నారు, ఇల్లు కట్టుకున్న వాళ్ళు ఉన్నారు, ఇల్లు కొన్న వాళ్ళు ఉన్నారు, 10-20 సవర్లు బంగారం ఆన్ the spot ఒక వారంలోనే కొన్న వాళ్ళు ఉన్నారు. అన్ని రకాలుగా, ఒకటి కాదంటే ఇది ఒక్కొక్క మనిషి ఒక్కొక్క బెనిఫిట్ పొంది మాకు ఇది జరిగింది జరిగింది అని చెప్పేసి లైవ్ లో మనకి రెడీగా ఉన్నారు. కానీ ఇక్కడికి రావడానికి వాళ్ళకి దూరమై రాలేదు. అండ్ ఇంకా ఇక్కడ నుంచి నేను పబ్లిక్ క్లాస్ ప్రతి హైటెక్ సిటీలో చేస్తాను కాబట్టి అక్కడ నుంచి మీకు ఫీడ్బ్యాక్లు వస్తాయి.
ఫీడ్బ్యాక్ ఇస్తారు.
ఫీడ్బ్యాక్ ఇస్తాం, ఖచ్చితంగా ఫీడ్బ్యాక్ ఇస్తాం. ఇప్పుడు వాళ్ళది ఫీడ్బ్యాక్ ఉంది. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఇక్కడ ఫీడ్బ్యాక్ ఇస్తారు కంపల్సరీ. ఇది నేను రేపు వీడియోలో నేను వదిలేస్తున్నాను, అది మీరు చూసుకోవచ్చు. అది ప్రపంచం అంతా చూస్తుంది.
అయితే ఈ నెగిటివ్ ఎనర్జీ చాలా మంది ఉంటుంది.
అవును, నెగిటివ్ కి చాలా.
అయితే కొంతమంది మాత్రమే సక్సెస్ అవుతున్నారు.
అవును.
90% ఫెయిల్ అవుతున్నారు ఫైనాన్షియల్.
అవుతారు. అవుతుంది అసలు.
మరి అందరూ సక్సెస్ అవ్వాలి అంటే, అంటే మీరు చెప్పిన మార్గం రావాలంటే అంటే ఎలా, ఏం ఫాలో అవ్వాలి?
అందరూ సక్సెస్ అవ్వాలి అంటే అవ్వదండి. ఎందుకంటే ఇప్పుడు నువ్వు నేనున్నట్టు నువ్వు ఉన్నావా, నువ్వు ఉన్నట్టు నేనున్నానా? అట్లా ఒక్కొక్క ఒక్కొక్క రూపము ఒక్కొక్క విధంగా ఎలా ఆ సృష్టిని నిర్మించిందో ఆలోచన కూడా నేను చేసే ఆలోచన నువ్వు చేయలేవు, నువ్వు చేసే ఆలోచన ఇంకొకరు చేయలేరు. కాబట్టి అందరికీ ఒకే టైప్ ఆఫ్ బెనిఫిట్ అనేది అసలు ఎప్పుడు ఎక్కడ అసలు అది అవ్వదు. అది ఎవరు అంత పవర్ఫుల్ గా తీసుకోరు. ఫస్ట్ ఇక్కడ మీరు ఏది కావాలన్నా ముందు మిమ్మల్ని మీరు మార్చుకునే ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేయాలి. ఇప్పుడు 10 మంది ఇప్పుడు నా క్లాస్ కు 100 మంది వచ్చారు. ఈ 100 మంది ఒకే టైప్ ఆఫ్ ఆలోచన చేస్తే ఒకే టైప్ ఆఫ్ రిజల్ట్ తీసుకుంటారు. కానీ చేయరు కదా, చేయరు కదా. చేయనప్పుడు చేసిన వాళ్ళకి కంప్లీట్ గా రిజల్ట్ కనపడుతుంది. అంటే గురువుని ఏ విధంగా సేవించాలి లేదా గురువు చెప్పేది ఏ విధంగా పాటించాలి అని పాటించిన వాళ్ళు కంప్లీట్ గా రిజల్ట్ పొందారు. యూనివర్స్ వాళ్ళకి ఇవ్వాల్సిన బెనిఫిట్ వాళ్ళకి ఇచ్చింది. ఆటోమేటిక్ గా నువ్వు కరెక్ట్ గా లేవనేది వాళ్ళని చూస్తే నీకు అర్థమైపోతుంది కదా. అది నీలో కేవలం అది నీ లోపం. అంటే నువ్వు ఏదైనా బెనిఫిట్ పొందలేదు, లేదా నీ జీవితంలో నువ్వు అనుకుని జరగలేదంటే నువ్వు ఇంకా సాధన చేయాలి.
అది మన లోపం.
అంతే అంతే అంతే. అది ఎక్కడా కూడా విశ్వానికి గాని గురువుకు గాని ఎలాంటి భేదం ఉండదు. నువ్వేది కోరినా వాళ్ళు ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. నువ్వు గురువుని పట్టుకునే ఆ తత్వంలోనే ఉంటది. నువ్వు గురువుని నువ్వెంత గట్టిగా పట్టుకుంటావో నీ పని అంత సులభంగా అయి తీరుతుంది. నేను రాసిస్తాను. 45 డేస్ ఎవరైనా సరే ఇలా నాకు అవ్వదు, నా వల్ల కాదు, లేదా నేను చేయలేను, లేదా నాకు నా ఆలోచనలు కరెక్ట్ గా ఉండవు అని మూర్ఖంగా ఉన్న వాళ్ళు ఎవరైనా రమ్మని 45 డేస్ నేను చెప్పింది చేయమనండి. వాళ్ళ జీవితంలో వాళ్ళు కోరుకుంది సాధించి నేను చూపించకపోతే మీడియా ముఖంగా నేను ఛాలెంజ్ చేస్తున్నా. ఎవరైనా సరే అలా నేను చెప్పినట్టు ఇని అది కాలేదు అంటే అది అసలు ఇంకో అవ్వదు.
అంటే చూస్తున్నాము చాలా మంది అప్పులు ఎక్కువైపోతారు.
అవును అవును,
అవి సులభంగా తీరాలని చాలా మంది ఆలోచన చేస్తున్నారు.
తీరుతాయి.
అది ఒకసారి చెప్పండి మేడం, అప్పు తీరే మార్గం.
సులభంగా తీరాలి అన్నారు కదా, సులభంగా తీరాలి అన్న మాటలోనే నువ్వు సక్సెస్ అయ్యావు. సులభంగా ఏదైనా నువ్వు సులభము,
అంటే మనకు ఆస్తి పాస్తులు ఏముంది, కాకపోతే ఎక్కువ అప్పుల పాలైపోతుంది.
అసలు ఏముంది, ఆస్తులు వద్దండి, ఆస్తులు వద్దు. డైలీ కూలి చేసుకునే అంటే డైలీ 500 రూపాయలు.
అది సామాన్యుడైన బాధ లేదు.
కట్టికి పేదవాడు, కటికి పేదవాడు, ఒక బెగ్గరు అంటే ఇదంతా ఒక 500 కూడా లేవు.
అదేలేండి, కఠిన పేదవాడు
అంటే ఒక రోజుకొచ్చి ఒక 10 భిక్షాటం చేస్తున్నాడు. ఆ భిక్షాటం చేసేవాడు వచ్చి నాకు ఈ లైఫ్ వద్దు, నేను ఒక అంబానీ లైఫ్ నేను లీడ్ చేయాలి, ఒక అంబానీ లాగా నేను బతకాలి అని తనలో తను ఒక నిర్ణయం తీసుకొని ఆ నిర్ణయాన్ని గురువుకి, అంటే తను గురువుని నమ్మి ఆ గురువుకి నాకు ఇలా కావాలి నా లైఫ్ అని చెప్పేసి గురువుకి సంప్రదించమనండి. ఖచ్చితంగా అతను కోరుకున్న అంబానీ లైఫ్ అతనికి వస్తుంది.
అంటే ఎంత పేదవాడైనా సరే ధనవంతుడు అయ్యే అవకాశం ఉందంటారు మీరు.
ఎంతటి పేదవాడి అవకాశం కంప్లీట్ గా ఉంది, కంప్లీట్ గా ఉంది. ఈ సబ్జెక్ట్ లో దొరకుందంటూ ఏమీ లేదు, అవ్వందంటూ ఏమీ లేదు. ఏదైనా నీ నమ్మకం, నువ్వు నమ్మితేనే జరుగుతుంది, నువ్వు నమ్మితేనే జరుగుతుంది. అది కూడా చెప్తున్నా. అంటే నువ్వేదో గురువును పరీక్షించాలని నటన చేస్తే అవ్వదు. గురువుని పరీక్షించాలి, ఆ గురువు కాడికి మేము వెళ్ళాము, మేము చెప్పింది చేసాము, మాకు అవ్వలేదా అంటే అది కేవలం ఇంకా నువ్వు అట్టడికి వెళ్ళిపోతావు.
అంటే 45 days అవ్వకపోతే మన లోపమే అయ్యిందంటే అన్ని నియమాల్లో కరెక్ట్గా పాటించలేదు.
ఖచ్చితంగా చేయాలి అంతే. అయిందంటే పాటించినట్లు లెక్క. అంటే నువ్వు విశ్వ నియమాలు కరెక్ట్ గా పాటించావు, గురువుని నువ్వు మనస్ఫూర్తిగా నమ్మటము అండ్ తన మనసుని గురువుకి అంకితం చేసుకోవటం. తన మనసుని గురువుకి అంకితం అంటే ప్రతి ప్రతి వస్తువులో గురువుని చూడాలి. ఇంకా అక్కడ నెగిటివ్, నువ్వు ప్రతి వస్తువులో నువ్వు పాజిటివ్ చూస్తున్నావు. నీ గురువుని నువ్వు ప్రతి నిత్యం ఒక దైవంలో నువ్వు ఆరాధిస్తున్నప్పుడు నీ జీవితంలో ఇంకా జరగకపోవటం అనేది ఉండదు అసలు. అక్కడ నెగిటివ్ తావలేదు కదా.
గురువు అంటే గురువు దైవం అన్నారు, గురువు అంటేనే దేవుడు అన్నారు. ఇక పరిపూర్ణంగా నువ్వు లైవ్ లో కనపడే దేవుణ్ణి నమ్మినప్పుడు ఇక నీ జీవితంలో లోటే ఉంటది? లోటు ఉండదు. నువ్వు నీ అంటే ఇక్కడ నీ మనసు చెప్పింది నువ్వు వినకుండా నీ చుట్టూ ఉన్న ఇప్పుడు పక్కన ఎవరో ఏ ఎల్లమ్మో పొల్లమ్మో వస్తాడు, ఏ కోట దానయ్య వస్తాడు, వచ్చేసి ఏంటి ఏంట్రా నువ్వు అది జరగదులే, అదంతా అబద్ధం, ఊరికే పిచ్చంట్రా నీకు, ఊరికే వాళ్ళ ఊరిన పట్టుకునేరా పోయేసి అటు పోయేసి ఒక కాపు కొడదాం ఫుల్ కొడదాం అని అంటే అవ్వదు, అవ్వదు. అంటే ఇక్కడ ఎవరైనా సరే ఒక్కటే గ్రహించాలండి, నువ్వు బాగుపడుతున్నావు అంటే నీ ఇంట్లో అంటే నీకు నలుగురు అన్నదమ్ములు ఉన్నారు, నీ ఇంట్లో మీ తల్లికి నలుగురు పుట్టారు, నలుగురిలో నువ్వు బాగుపడుతున్నావు అంటే ముగ్గురు ఒప్పుకోరు, ఒప్పుకోరు. బయటికైతే మా అన్న మా తమ్ముడు అనే మాటలు నువ్వు బాగుంటే నువ్వు ఏదన్నా వాళ్ళకంటే ఇప్పుడు ఒకడ 10 లక్షలు నీ కాడ 1 కోటి రూపాయలు ఉన్నాయి అనుకోండి, మా అన్నని 10 మంది చెప్పుకుంటారు. వాళ్ళకాడ 10 లక్షలు ఉన్నాయి, నువ్వు ఒక 10 అంటే 1 లక్షలో ఉన్నావు, 2 లక్షలలో ఉన్నావు, నువ్వు ఎదురొచ్చినా కూడా నీకు వెళ్ళి కన్నెత్తి చూడు, నువ్వు ఎదురొచ్చినా కూడా నువ్వు కన్నెత్తి చూడు. ఇక్కడ ఒకటేనండి, ఏ మనిషి పబ్లిక్ లో ఛాలెంజ్ గా 10 మందికి తెలియాలన్నా, 10 మందికి తన యొక్క జీవితం ఇలా అనేది చూపించాలన్నా డబ్బు ఉండాల్సిందే. డబ్బు ఒక్కటే మనిషి జీవితాన్ని నిలబెడుతుంది. డబ్బు లేని లైఫ్ వ్యర్థం అసలు. ఈ సబ్జెక్ట్ లేకొచ్చి డబ్బు సులభంగా పొందలేని వాళ్ళు ఇక వాళ్ళంతా అంటే ఇక నేను వాడకూడదు నెగిటివ్ మాట, అంటే ఇంక వాళ్ళంతా ఇక ఈ ప్రపంచంలో ఎవరు ఉండకూడదు అంతే.
అదేలే, ఫెయిల్యూర్స్ అనొచ్చు వాళ్ళు,
అంతే. అంటే ఇంక వాళ్ళ అంటే వాళ్ళకి ఇంకా ఎక్కడ వెళ్ళినా కూడా ఇంక వాళ్ళకి సక్సెస్ అనేది ఉండదు, రాదు.
సక్సెస్ అనేది రాదు. అదే మేడం, ఇప్పుడు మన ఇండియా వైడ్ వరల్డ్ వైడ్ చూసుకున్నా ఇప్పుడు అకాడమీనే అందరి సమస్య అదే.
అవును
అది పొందాలని చాలా మంది చూస్తున్నారు, కానీ సరైన వే అనేది కనిపించట్లేదు.
అవును, కనిపించట్లా.
ఇప్పుడు మీరు వచ్చారు, మీ మీద మాకు నమ్మకం ఉంది. మేము అంటే మాలాంటి చాలా మంది ఈ క్లాసు వచ్చి మీరు చెప్పిన నియమ నిబంధనలు పాటిస్తే మేము తప్పకుండా సక్సెస్ అవుతాం.
తప్పకుండా అవుతారు, తప్పకుండా అవుతారు. ఏదో మీరు మీ మనసులో మీకేమి, మీరు ఏం అవ్వాలనుకుంటున్నారో, మీరు ఏం సాధించాలనుకుంటున్నారో, మీరు ఛాలెంజ్ గా గురువుని నమ్మి మాకు ఇది కావాలి అని చెప్పేసి గురువుకి మీ కోరిక ఒకటి అంటే మీరు ఏదైతే అవ్వాలనుకుంటున్నారో మీ ఆలోచన గురువుకి చెప్పుకున్న తర్వాత గురువు చెప్పే నియమాలు, గురువు ఎలాంటి శిక్షణ ఇస్తుందో ఆ శిక్షణలో మీరు పర్ఫెక్ట్ గా కానీ పాటించారు అంటే మాత్రం ఖచ్చితంగా నువ్వు అనుకున్న గమ్యానికి నువ్వు చేరినట్టే, నువ్వు అనుకున్న గమ్యానికి నువ్వు చేరినట్టే. గురువు లేని విద్య గుడ్డు విద్య అంటారండి.
అవును,
ఇప్పుడు మీరు ఇందాక ఒక క్వశ్చన్ వేశారు నాకు, ఇప్పుడు అందరికీ గురువుని సంప్రదించడం అవదు మేడం గారు, అవకాశం లేదు అంటే అవ్వదు కూడా.
అవకాశం ఉండదు,
అంటే వాళ్ళని వాళ్ళు నమ్మినప్పుడేనండి ఏదైనా జరుగుతుంది.
అదే
ఫస్ట్ ఆఫ్ ఆల్
మన మీద మనకి కాన్ఫిడెన్స్ ఉండాలి.
ముందు ఫస్ట్ ఉండాల్సింది నీ గట్స్ ఉండాలి. ఇంకొకటి కూడా చెప్తున్నా, ఈ సబ్జెక్ట్ రావాలంటే గట్స్ ఉండాలి.
ఓకే.
ఈ సబ్జెక్ట్ లేకి వచ్చిన స్త్రీ అయినా పురుషులైనా ఈ సబ్జెక్ట్ లేకి వచ్చిన వాళ్ళ లైఫ్ ధన్యము. వాళ్ళు ఇంకా ఏం చేస్తే, వాళ్ళు ఇంకా ఏం చేస్తే ఇక వాళ్ళ లైఫ్ లో ఓటమి అనేది ఏ పరంగా కూడా వాళ్ళు చూడలేరు, ఏ పరంగా కూడా చూడలేరు.
ఓకే.
గురువు లేకుండా చేసుకోవటం అనేది మీ ఆలోచన మారడానికి ఇది ఒక ఆపర్చునిటీ.
ఓకే.
గురువు లేరు నీకు లైఫ్ లో, నువ్వు వేరే వీడియోలు ఫాలో అవుతున్నావు, ఏదో ఒక గురువుని ఫాలో అవుతున్నావు, చేసుకుంటున్నావు, ఖచ్చితంగా నీకు దిశని చూపిస్తుంది యూనివర్స్, నీకు దిశని చూపిస్తుంది. ఇదిగో ఇలా ఇప్పుడు నువ్వు పాజిటివ్ గా మారిపోతున్నావు అంటేనే ఇది చెయ్యి, ఇది చెయ్యకు, నీ మనసు ఏం చెప్తుంది అది వినాలి. అప్పుడు నువ్వు నీ మనసే నీ గైడ్ చేస్తూ ఉంటది. ఇప్పుడు నీ గైడ్ లేరు, గైడ్ లేరు, గైడ్ లేకుండా నువ్వు ఫాలో అవుతున్నావు సబ్జెక్ట్ ని, అప్పుడు నీ మనసే నీకు గైడ్ అవుతుంది.
ఓకే. అవును, అంటే అది చెప్పినట్టు మనం ఫాలో ఓకే.
ఫాలో అయిపోవటమే. ఇప్పుడు ఇక్కడ ఇది ఇప్పుడు ఇక్కడ వెళ్ళాలి అని నైట్ అనుకున్నావు, నువ్వు అక్కడ ధ్యానంలో కూర్చున్నావు. ధ్యానంలో కూర్చున్నప్పుడు నువ్వు వెళ్ళే రూటు నీకు కరెక్టా కాదనేది నీ మనసు నీకు చెప్తుంది. వద్దంటే ఇక అక్కడ ఎల్లు అంటే వెళ్ళిపో, వద్దంటే సెకండ్ల మీద ఆలోచన వదిలేస్తావు, ఆగిపోవటమే.
ఆగిపోతుంది.
వద్దు అంటే అక్కడ నీకు కరెక్ట్ గా లేదు, నువ్వు వెళ్ళే ఏలో నీకు ఏదో ప్రమాదం ఉంది, లేదా ఏదో నష్టం ఉంది, ఏదో నీకు అనుకున్నది అక్కడ అవట్లా, అందుకని నీ మనసు నీకు గైడ్ చేస్తుంది.
ఓకే.
కాబట్టి ఇంకెంటనే అది వదిలేసేయటం, ఆ ఆలోచనని వదిలేసేయటమే. తర్వాత న్యూగా స్టార్ట్ చేయాలి, మళ్ళీ న్యూగా నీ ఆలోచన స్టార్ట్ చేయాలి. కాబట్టి ఏ మనిషి అయినా ఒక అప్పు కాదు, ఒక హౌస్ అంటే ఇప్పుడు సొంత గృహం, సొంత గృహం లేక
ఇల్లు అయినా సరే, కార్ అయినా సరే, ల్యాండ్స్ అయినా సరే, ఏదైనా సరే అట్రాక్ట్ చేయొచ్చు
ఏదైనా ఏ నుంచి చెప్పి వరకు అంటున్నాను కదా నేను, ముసల లేదు సబ్జెక్టుకి, ముతక లేదు, దీనికి ఒక కులం లేదు, ఒక భేదం లేదు, ఒక భాష లేదు.
మొత్తం లేదు. అదే
ఎవరికైనా ఈ విశ్వము అవకాశం ఇస్తుంది, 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 ఇస్తుంది.
ఇస్తుంది. అంటే అన్ని సర్వం ఇక్కడే ఉన్నాయి, తీసుకునే అవకాశం రావాలి,
అవును, తీసుకునే అవకాశం అనేది నువ్వు కల్పించుకోవాలి, రాదు ఎవరి ముందుకి.
కల్పించుకో
ఇప్పుడు ఇప్పుడు నేనే ఉన్నానండి, నేను స్వయంగా నా లైఫ్ లో నేను సాక్షాత్తు ఆ శ్రీ మహాలక్ష్మి అయిన సంగతి నాకు తెలుసు.
ఉంటుంది అక్కడ అంతే.
కానీ నన్ను చూసే ఇప్పుడు మీరు ఇక్కడ 10 మంది ఉన్నారు, నన్ను మీరు చూస్తున్నారు, మీ మనసు మీకు నేనేంటనేది మీకు చెప్తది, కానీ అది యాక్సెప్ట్ నువ్వు చేయటం అక్కడే ఉంది, నేను నీకు ఎలా కనపడాలన్నది.
ఓకే.
ఇప్పుడు నన్ను మీరు చూస్తున్నారు, నన్ను చూస్తున్నప్పుడు నేను మీకు ఎలా కనిపిస్తున్నాను, మీరు కళ్ళతో చూస్తున్నారు, కానీ మీ మనసు నేనేంటనేది మీకు చెప్తుంది.
ఓకే.
అది మీరు ఎమ్మటే మీ అంతరాత్మని మీరు చూడగలగాలి.
ఓకే.
చూడగలిగినప్పుడు ఎమ్మటే నా తాలూకా నా పవర్ ఎమ్మటే నీలో పనిచేస్తుంది,
ఓకే.
మీలో పనిచేస్తుంది.
ఓకే.
నమ్మితే ఏదైనా సాధ్యమే. నమ్మని వాళ్ళకి చిన్నది కూడా అంటే చీమ కూడా వాళ్ళకి పాము అవుతుంది.
అవునా?
అయితే ఈ సబ్జెక్ట్ చాలా పవర్ఫుల్ సబ్జెక్ట్.
ఎస్.
అయితే ఇటువంటి సబ్జెక్ట్ మీరు ఫ్రీగా పబ్లిక్ ఇవ్వటానికి రీజన్ ఏంటి?
ఫ్రీగా ఇవ్వటానికి రీజన్ ఏంటంటే, నేను నేర్చుకున్న విద్య నా ఊరికే ఉపయోగించుకుంటే అది స్వార్థం అవుతుంది, స్వార్థం అవుతుంది. నాకు ధర్మంగా జీవించటము, ధర్మాన్ని అనుసరించి బతకటము, ధర్మం 10 మందికి నేను అందించటం అనేది నాకు బై బర్త్ నుంచి నేను 10 మందికి ఉపయోగపడాలా, లేదా 10 మంది నా వల్ల బాగుండాలి, మనము మన పేరుని మన యొక్క నియం అంటే
మనతో పాటు మన సొసైటీ కూడా.
మనలో ఉన్న 10 మంది మనం చూసి వాళ్ళ లైఫ్ లో మార్పు ఒకటి అనేది వచ్చిందంటే వాళ్ళ జీవితాల్లో మనమే దేవుడు, నేనే దేవత, నేనే దేవతని.
అంతే మేడం.
కాబట్టి నాకు నిన్ను మార్చే శక్తి ఉన్నప్పటికీ నేను ఆ శక్తిని నాలోనే నేను అది అంటే దాన్ని అంతం చేయడం అనేది నాకు ఇష్టం లేదు.
కరెక్ట్ కాదా?
నాకు ఇష్టం లేదు. కాబట్టి అందరూ బాగుండాలన్నదే నా కాన్సెప్ట్. అందరూ బాగుండాలి, అందరిలో మనము ఉండాలి, 10 మంది బాగుండాలి, 10 మందిలో మనం ఉండాలి. అందరూ బాగుంటేనే సమాజం బాగుంటుందండి. ఇప్పుడు నా చుట్టూ ఉన్న 10 మంది వాళ్ళు అంటే 3 పూటలు తినటంలో ఒక పూట కూడా తినే పరిస్థితిలో లేకుండా నేను 6 పూటలు తిన్నాను అనుకో, అది అంటే అది నాకు కరెక్ట్ కాదని నా మనసు చెప్తున్నప్పుడు నాకు అరుగుతుందా?
అవును.
కాదు కదా, కాదు కదా. మన దగ్గర ఉన్నది ఏదైనా సరే మనం 10 మందికి ఇచ్చినప్పుడే మనం ఎదిగినట్లు లెక్క, మనం ఎదిగినట్లు లెక్క. మనం ఈ భూమికి ఎందుకు వచ్చాం? అసలు మనకి ఈ జననం ఎందుకు ఇచ్చింది ఈ సృష్టి? మనము ఏ కార్యం చేయడానికి వచ్చాం అనేది నా మనసు నాకు చెప్పింది. నా మనసు నాకు చెప్పింది కాబట్టి నాలో ఉన్న శక్తిని, నాలో ఉన్న పవర్ని నేను సమాజానికి నేను ఫ్రీగా ఇవ్వాలని చెప్పేసి నేను సబ్జెక్ట్ లోకి వచ్చాను.
అంటే ఈ రోజు మోపిదేవి క్లాసులు పెట్టారు మీరు.
అవునండి.
అంటే ఇంకా టెంపరీగా మీరు క్లాసులు ఎక్కడెక్కడ?
ప్రతి హైటెక్ సిటీలో పెడతా, ప్రతి హైటెక్ సిటీలో పెడతా. ఇక్కడ నుంచి
అంటే నెక్స్ట్ జరగబోయే క్లాసులు చెప్తారా?
చెప్తా.
ఎక్కడెక్కడ?
విజయవాడ ఉంది,
విజయవాడ ఏ తారీఖు చెప్తారా?
పలానా తారీఖు అని ఇంకా నేను నిర్ణయించుకోలేదు.
ఓకే.
నేను అంటే అది కూడా నాకు నా మనసు చెప్తుందండి. అది కూడా పలాని సిటీలో పలాని పలాని నెల పలాని తారీఖు పలాని రోజు అని కూడా నేను నాకు ఆ టైం అనేది నేను ధ్యానంలో చూసుకుని నేను దాన్ని పబ్లిక్ చేస్తాను.
అంటే మనం ఒక 1 వీక్ ముందు ఇంటిమేషన్ ఇస్తే
నేను ఫోన్ చేస్తానండి, మీకు ఫోన్ చేస్తాను. అంటే ఇప్పుడు నేను విజయవాడలో క్లాస్ చేస్తున్నాను అంటే ఏ హోటల్లో చేస్తున్నాను, ఏ ప్లేస్ లో నేను చేస్తున్నాను అన్నది మీకు నేను కాల్ చేసి చెప్తాను. అక్కడికి వచ్చి ఇంటర్వ్యూ తీసుకోవచ్చు. విజయవాడ ఉంటుంది, వైజాగ్ ఉంటుంది, హైదరాబాద్ ఉంటుంది, బెంగళూరు ఉంటుంది, ఇక ప్రతి హైటెక్ సిటీ. లేదు అలా కాకుండా ఇక్కడ ఇలాంటి ఇప్పుడు
మచిలీపట్నం ఏమైనా ప్లాన్ ఉందా?
ఉంది ఉంది, కానీ పలానా డేట్ అనేది ఇంకా నేను నిర్ణయించలేదు.
అదేలే మేడం.
ఖచ్చితంగా ప్లాన్ ఉంది, మచిలీపట్నం ప్లాన్ ఉంది నాకు.
ఓకే. ఓకే.
ఇక్కడ ఈ మోతీదేవిలో ఇక్కడ నాకు ఒక భక్తుడు కోరిక మీదకి నేను ఇక్కడ క్లాస్ చేయడం అనేది ఇప్పుడు జరుగుతుంది.
ఓకే.
అలాగే ఇక మిగతా ఎక్కడైనా గ్రామాల్లో కూడా వాళ్ళు ఏదైనా ఒక 10 మంది 20 మంది మాకు క్లాస్ ఇవ్వండి మేడం గారు గురువు గారు అని అడిగితే ఖచ్చితంగా నేను వాళ్ళ కోరిక అనేది తప్పకుండా నేను తీరుస్తాను, ఇస్తాను నేను క్లాస్.
అంటే విలేజ్ వచ్చే అవకాశం ఉంది.
ఇచ్చే అవకాశం ఉంది, ఇస్తాను. కాకపోతే ఒకరితో ఒకరికిద్దరి కంటే కాదు కదండి.
అదే మేడం.
మేము అంటే మేము ఉండే దానికి అంటే చాలా డిస్టెన్స్ ఉంటుంది కాబట్టి మీరు ఏదైనా ఒక 10 మంది 20 మంది ఒక చోట మీట్ అయ్యి మాకు గురువు గారు స్పీచ్ కావాలి, గురువు గారు గైడ్ కావాలి మాకని వాళ్ళు నిర్ణయించుకొని మాకు ఇన్ఫార్మ్ చేశారంటే మేము ఖచ్చితంగా క్లాస్ ఇస్తాం.
చాలా మంచి విషయాలు మరి మన వ్యూవర్స్ కోసం చెప్పారు. చాలా దూరం నుంచి. మరి ఇంకా మీరు
మరిన్ని ఇంకా గొప్ప విషయాలు నా నుంచి మీరు వింటారు. మీకు ఏది కావాలి ఆబ్వియస్లీ మీరు వింటారు.
వినాలని కూడా.
మీకు ఏది కావాలన్నా నా దగ్గర నుంచి మీకు సులభంగా దొరుకుతుంది. మీ ఛానల్ కూడా ఎక్కడికో వెళ్ళిపోతుంది. ఎందుకంటే నా ఇంటర్వ్యూ మీకేంటంటే నేను మాటల్లో చెప్పాలనేది నా స్టైల్ కాదు. మీరు లైవ్ చూస్తారు, మీరు లైవ్ చూస్తారు. ప్రతిరోజు నా పేరును ఒకసారి స్మరించుకున్న మీ జీవితాలు అద్భుతం జరుగుతుంది.
సరే, మంచి అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
Thank you.
Friends, చూశారు కదా మేడం గారు ఇంటర్వ్యూ. మరి మీరు కూడా లైఫ్ లో మీ లైఫ్ ని చేంజ్ చేసుకోవాలి అనుకుంటే ఒక్కసారి మరి మన మేడం గారి క్లాస్ అటెండ్ చేయండి. తప్పకుండా మీ రాత తలరాత మారుతాయి. తప్పకుండా మరి మేడం గారిని కాంటాక్ట్ చేయండి. ఇవి ఫ్రీ క్లాసులే, భోజనం కూడా ఫ్రీగానే ఉంటుంది. తప్పకుండా మేడం క్లాస్కి అటెండ్ అవ్వండి. Thank you.